రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ ఈరోజు ప్రధానమంత్రిని కలిశారు. గత మూడున్నర నెలల్లో ఆయన ఇప్పుడు రెండోసారి కలిశారు. మే పదిహేడో తారీఖున అయితే ఆయన తన భార్య పిల్లల్ని తీసుకొని భోజనం చేసి ప్రధానమంత్రితో చాలాసేపు ముచ్చటించారు. ఇప్పుడు మళ్ళీ రెండోసారి కలిశారు. మధ్యలో లోకేష్ విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పటికి కూడా ఢిల్లీ వెళ్ళి అన్ని శాఖల మంత్రులతో కలిసి వాళ్ళందరికీ ఆ రాష్ట్రానికి రావాల్సిన నిధులకు సంబంధించి, రాష్ట్రంలో ఉన్న ప్రాబ్లమ్స్ సంబంధించి చర్చి చర్చించారు. సో ఆయన విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు, ఇక్కడ డిప్యూటీ ముఖ్యమంత్రి కూడా కాదు. అయినప్పటికీ ఆయనే నెక్స్ట్ ముఖ్యమంత్రి, ఇక ఢిల్లీలో వ్యవహారాలన్నీ కూడా ఆయనే చూస్తాడనే మెసేజ్ అందరి మంత్రులకు క్లియర్గా వెళ్ళడం కోసం, ఇక ఆయన ఆయనే ముఖ్యమంత్రిగా అందరూ భావించడం కోసం రెండోసారి ప్రధానమంత్రిని కూడా కలవటం, ఆ ఇంటరాక్ట్ అవ్వటం, ఆ మెసేజ్ని పంపించడం కోసం అని కొంతమంది పరిశీలకులు చెప్తున్నారు. అంతేకాకుండా ఈ ఈ టర్మ్లోనే లోకేష్ని ముఖ్యమంత్రిగా చేసేసి ఆ బాధ్యతల నుంచి చంద్రబాబు నాయుడు తప్పుకోవాలని చెప్పి ఆలోచిస్తున్నట్టు ఒక ఆలోచన ఉందని చెప్తున్నారు. ఎందుకంటే వచ్చి అసలే ఇప్పుడు ప్రభుత్వం బలహీనంగా ఉంది, ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా చాలా పోరాడి పోరాడి ముందుకు తీసుకెళ్లాల్సి వస్తున్నాయి. కనుక వచ్చే ఎన్నికల నాటికి ఆటోమేటిక్గా లోకేష్ని ప్రొజెక్ట్ చేస్తే ఇక లోకేష్ తెలుగుదేశం పార్టీ లీడర్గా ముఖ్యమంత్రిగా స్థిరపడతాడు. ఇక గెలుపు ఓటములు అనేది తర్వాత సంగతి, ఇక అలా కంటిన్యూ అయిపోతుంది. లేదు ఈలోపు ముఖ్యమంత్రిగా ప్రొజెక్ట్ అయిపోతే ఒకవేళ రాబోయే ఎన్నికల్లో ఆయన ఓడిపోతే తిరిగి ఆ తర్వాత లోకేష్ ఆ ఒక ఆ స్థానంలో కనిపించడు ప్రజలకి అనే ఒక ఉద్దేశంతో ఈలోపే అతను ముఖ్యమంత్రిగా ప్రొజెక్ట్ చేయాలి, ముఖ్యమంత్రిగా చేయాలి అని చంద్రబాబు నాయుడు అనుకుంటున్నట్టు బలంగా తెలుస్తుంది. దాదాపు వచ్చే ఎన్నికల్లోపే చంద్రబాబు నాయుడు తప్పుకొని లోకేష్ ముఖ్యమంత్రిగా చేస్తారని అనిపిస్తుంది. ఇప్పుడు అందుకే ఆయన రెండుసార్లు ప్రధానమంత్రిని కలిశాడు, ఢిల్లీలో మంత్రులను కలుస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యవహారాలన్నీ కూడా ప్రధానంగా ఢిల్లీకి సంబంధించి లోకేషే ఆపరేట్ చేస్తాడు. మంత్రివర్గంలో ఉన్న వాళ్ళందరూ కూడా దాదాపు లోకేష్ మాట వినేవాళ్ళనే ఉంచుతున్నారు. ఈ విధంగా ఒక ప్రయత్నం జరుగుతున్నట్టు. ఇది కాకుండా మరొక వాదన కూడా వినిపిస్తుంది. ఈ జగన్మోహన్ రెడ్డిని వచ్చే ఎన్నికల లోపు డిస్క్వాలిఫై చేసే అవకాశం ఏదన్నా ఉందని ఢిల్లీలో ఒక ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి కేసుల్ని వేగవంతం చేసి, ఆ వేగవంతం చేసిన క్రమంలో ఆయన ఏదో శిక్ష వేయించి ఎలక్షన్కి అనర్హుడు అన్న ఒక పాయింట్ని తీసుకొచ్చి ఒక సిక్స్ ఇయర్స్ డిస్క్వాలిఫై చేస్తారు. అంటే వచ్చే ఎన్నికల్లో పాల్గొనడానికి అవకాశం లేకుండా చేస్తారు. అలా చేసి తద్వారా అతన్ని డిఫేమ్ చేయొచ్చు. కనుక ఈలోపు ఢిల్లీలో ఈ పని చేయడానికి కావాల్సిన ర్యాపోని బిల్డప్ చేసుకోవాలి. ఎందుకంటే బీజేపీ వాళ్ళు స్వయంగా ఏమిటి ఏది కూడా జగన్మోహన్ రెడ్డి మీద స్వయంగా వాళ్ళు ఏం దాడి చేయట్లేదు, జగన్మోహన్ రెడ్డిని కూడా మామూలుగా పాజిటివ్గానే చూస్తున్నారు. కనుక అట్లా కాకుండా వీళ్ళు స్వయంగా వెళ్ళి చక్రం తిప్పి అక్కడ ఉన్న వ్యవహారాలని మేనేజ్ చేసి జగన్మోహన్ రెడ్డిని ఈ స్థితికి తీసుకురావాలంటే లోకేష్ అక్కడ యాక్టివ్గా పనిచేయాలి. యాక్టివ్గా పనిచేయాలంటే లోకేష్ ముఖ్యమంత్రి అన్నట్టు ప్రధానమంత్రి అక్కడున్న ప్రధానమంత్రి వర్గంలో ఉన్న వాళ్ళందరూ భావించాలి అని ఈ వాదన కూడా చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ వచ్చే ఎన్నికలలోపు ముఖ్యమంత్రిగా లోకేష్ని మాత్రం ప్రతిష్ఠించడం ఖాయం.